నువ్వు బాధపడకుర కొడుకా, నా కొడుక నువ్వు తినబంటగాని వైతన్నవు కొడుక, నీకు ఊరే నీ కన్న తల్లి, గ్రామమే నీ తల్లిదండ్రి కొడుక. నా కొడుక ఏడాదికి ఒక్కసారి అగో వాళ్ళ ఊళ్ళకు పోయి వాళ్ళ పటం పటమేసి కొడుక వాళ్ళ కథలు పురాణాలు చెప్పుకుంటా ఆగో ఆడోళ్ళంతా నీకు తల్లుళ్ళంటి వాళ్ళు మొగోళ్ళు తండ్రుల్లా అని ఒక వరుస పెట్టుకొని, ఆగో బావ అంటే బావ అని మామంటే మామ అని వరుస పెట్టుకొని ఊరూరు తిరిగాల కొడుక. నా కొడుక వాళ్ళకు లేకున్నా గాని నా కొడుక నిన్ను అవనంగా అరుచుకొని వాళ్ళు సలన్నం తిని నీ కొడుకు అన్నం పెట్టెల్ల పడతారు కొడుక. నీ భార్యలను నీ పిల్లలను పోషించుకుంటా కులం మీద అతుకు పాడుకోని బతుకు పోరా నా కన్న కొడుకో. నా కొడుక నీకు దానం పెడతానని కన్న తల్లి చూడవ్వా, ఆ తల్లి బాయిరాల బాబమ్మ, నా కడుపులో పుట్టిన కొడుకు నేను దానం పెట్టే కాలం వచ్చనే అవ్వా. ఆ కన్న తల్లి చూడవ్వా ఓ ఎవ్వలాలా, నా కొడుక దుర్గన్నా, ఓ కొడుక దుర్గన్నా, అవ నేను దానం పెడుతున్నా ఉన్నంత స్థాయి లోపల కొడుక నీకు దానం పెడతారు ధర్మం పెడతారు ఆడి బిడ్డను అరితి వాడనాని నువ్వు బాధపడద్దు కొడుక, సిగ్గుపడద్దు కొడుక. అవ్వ అనేది ఇదే నోరు, అక్క అనేది ఇదే నోరు, నోరు మంచి అయితే ఊరంతా చుట్టాలి అన్నారు. నా కొడుక నా కొడుక అటువంటి ఉమ్మడి మెదకు జిల్లా లోపల ముదిరాజు సంఘమే ఎక్కువ ఉన్నది. ఆగో వచ్చిన బాధ ఏం లేదు, మళ్ళా జూన్ దాకా నీకు ఇదే పని ఉంటది కొడుక, వెళ్ళిపోర కొడుక అని కొంగు ఆనాడు ఒక్క భిక్షం పెట్టి కొడుకును సాగనంపుతున్నది. ఓ రామ రామ,
ఐస్ క్రీమ్ ఎదురైంది.
ఓ అవ్వలారా అక్కలారా, నా కొడుకు దుర్గన్న వస్తున్నాడు. దానం పెట్టే తల్లులారా దానం ఉంటే అయ్యండ్రి, ఆడి బిడ్డ వస్తున్నాడు, అర్ధవాడై వస్తున్నాడు అవలారా అని భిక్షం పట్టు అని అగో ముదిరాజు దుర్గన్న కులము కొరకు పాటువాడి కులం నడుపుకొని తినే బతికే కాలం వచ్చనా అని ఆగో అటువంటి బాధపడుకుంటా కథలు పురాణాలు చెప్పుకుంటా దానం చేసినళ్లకు దీవించి దీవెన పెడుతున్నాడు. ఓ రామ రామ. అయ్యో చూడండి జనులాల ఆత్మ బంధువులాల, అయ్యో చూడండి జనులాల ఆత్మ బంధువులాల.